నీట్ పేపర్ లీకేజీపై బీజేపీ ఎంపీల ఇండ్లు ముట్టడించాలని జాతీయ ఎన్ఎస్యుఐ పిలుపు మేరకు అప్రమత్తమైన పోలీసులు ఎన్ఎస్యుఐ నాయకులను ముందస్తు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. అయితే నీట్ పేపర్ లీకేజీపై లక్షలాది మంది విద్యార్థులు రోడ్లపైకొచ్చి ఆందోళనలు చేస్తుంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదంటున్నారు ఎన్ఎస్యుఐ నాయకులు. మతతత్వం అంటూ ముందుకు పోతున్న బీజేపీ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థను దారిలో పెట్టాలని సొయ్యి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అరెస్టులతో ఉద్యమాలు ఆగవని, నీటి విద్యార్థులకు న్యాయం జరిగే వరకు ఎన్ఎస్యుఐ పోరాటం చేస్తుందన్నారు. దీనిపై బండి సంజయ్ స్పందించాలని, లేనిచో బండి సంజయ్ని karimnagar లో పర్యటించకుండా అడుగడుగునా అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
ఇవాళ రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా ఎన్ఎస్యూఐ వివిధ పోరాటాలు చేస్తూ ఉంది. కనీసం ఇవాళ చీమ కుట్టినట్టు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తలేదు. ఇవాళ కేవలం విద్యార్థులకు, యువతకు ఒక మత్తుగా ఇవాళ దేశ ఏదైనా మతతత్వం ఉన్నటువంటి ఒక విష ప్రచారాలు చేసే దానిలో పాటు బీజేపీ ముందున్నది. కానీ విద్యా వ్యవస్థలో కూడా ఇవాళ మార్పులు చేర్పులు చేయించడానికి, విద్యా వ్యవస్థను మంచిగా తీసుకురావడానికి మాత్రం ఇవాళ బీజేపీ ఎటువంటి ప్రయత్నాలు చేస్తలేదు. ఇవాళ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రోడ్డు పాట పట్టి వాళ్ళ ధర్నాలు చేస్తూ ఉంటే కనీసం వాళ్ళని పట్టించుకునేటువంటి నాదుడు లేడి వల్ల, ముఖ్యంగా మొన్నటికి మొన్న కేంద్ర మంత్రుల యొక్క కార్యాలయం ముట్టడించడం ఇవాళ దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఎంతమంది అయితే బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నారో వాళ్ళ ఇల్లు ముట్టడించడం అని ఇవాళ మాకు రాష్ట్ర పిలుపు మేరకు ఇవాళ మీ బండి సంజయ్ ఇల్లు ముట్టడించే కార్యక్రమం భాగంగా ఇవాళ karimnagar జిల్లా కేంద్రంలో కూడా మమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి టూ టౌన్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ అరెస్టుల వల్లనే ఇవ ఉద్యమం అన్నది ఆగదు. ముఖ్యంగా ఈ నీటి విద్యార్థులకు సంబంధించినటువంటి పరిష్కారం జరిగేదాకా, విద్యార్థులకు సరైనటువంటి న్యాయం జరిగేదాకా మేము ఎన్ఎస్యూఐ పక్షాన పోరాడుతూ ఉంటాం.